వ్యవస్థలని అడ్డుపెట్టుకుని తన హోటల్లో దౌర్జన్యంగా కాలువ త్రవ్వించారని ఆర్కే రెస్టారెంట్ యజమాని శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. బిక్కవోలు మండలం కొమరిపాలెంలో సుమారు 50 సంవత్సరాల నుండి ఉంటున్న స్థలంలో దౌర్జన్యంగా తమ ఆస్తుల్ని ధ్వంసం చేశారని బాధితులు ఆరోపించారు. గతంలో జడ్పీటీసీగా పనిచేసిన పడాల రాము గారు సెలవు రోజున అధికారులను రంగంలోకి దించి ఇక చర్యలకు పాల్పడ్డారని ఆర్కే రెస్టారెంట్ యజమాని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సంఘటన స్థలానికి వెళ్లి బాధితుల సంఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి మాట్లాడారు. గతంలో అనపర్తి నియోజకవర్గంలో ఎప్పుడూ ఈ రకమైన కక్ష సాధింపు చర్యలు చోటు చేసుకోలేదు. కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం హయాంలో పలు చోట్ల విచక్షణ రహితంగా ఇల్లు కూల్చడం, షాపులు ధ్వంసం చేయడం జరుగుతుందన్నారు. బిక్కవోలు, పందలపాక, రాజుపాలెం, దోమాడ, పెదపూడి వంటి గ్రామాల్లో ఇప్పటికే ఇల్లు, హోటళ్లు, వ్యాపార సంస్థలపై దాడులు జరిగాయని అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి పోలీసుల సహాయంతో ప్రజల ఆస్తుల్ని కూల్చడం వల్ల ప్రజల భయాందోళన వ్యాపించాయన్నారు. హోటల్ ఉన్న ప్రాంతంలో గత 50 నుండి 60 ఏళ్లుగా వ్యాపారం చేస్తున్న శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం గ్రామంలో మంచి పేరు ఉందన్నారు.
ఎవరికి చెప్పామండి, అందరూ ఓకే. కానీ ఏ సంబంధం లేని మన పడాల అమ్మిరెడ్డి గారి అబ్బాయి వెంకటరామారెడ్డి గారు ఇంకా ఇక్కడ చేసిన యాక్షన్ అది ఇది మామూలు యాక్షన్ కాదండి. కానీ ఆయన మాత్రం అండి
కానీ నోటీసులు ఇవ్వకుండా ఏంటండి సార్? నోటీసులు ఇవ్వకుండానే
ఏ నోటీసులు ఇవ్వలేదు సార్ మాకు. మీ కోర్టులో ఉంది, ఎలా మాకు తేలుతుంది, మాకు ఇది వచ్చేస్తానండి, ఎలా స్టే వచ్చేస్తుంది, ఇంకేమి చేయనాకు ఉండదని చెప్పి వీళ్ళు చేసిన పని అండి ఇది. ముందరగా 14వ తారీఖు శనివారం నాడు సెలవు, సెకండ్ సాటర్డే ఏంటి సెలవు ఏంటి, మొత్తం ఎంఆర్ఓ గారు రావడం ఏంటి, వీళ్ళందరూ మరి ఎందుకు వచ్చారో తెలియదు సార్. కానీ ఇక్కడ ఏంటంటే మొత్తం యాక్షన్ చేసిందండి గౌరవనీయులైన మాజీ ఎమ్మెల్యే అమ్మిరెడ్డి గారు అబ్బాయి పడాల వెంకటరామారెడ్డి గారు చేశారు. ఆయన క్యాడర్ తెలియదు, ఏ పార్టీ తెలియదు, ఆయనకి ఏ పదవి ఉందో తెలియదు మాకు తెలియదు సార్.
పట్టుకున్నా
ఇక్కడ ఏ సంబంధం ఉందో తెలియదు సార్. కానీ మాకు తెలిసిందల్లా ఒకటే సార్, వాళ్ళ తమ్ముడి దగ్గర కూడా దొంగతనం చేసి సామాన్లు ఎట్టుకెళ్ళిపోతారు సార్. అతను ఒక దొంగ, ఇది తమ్ముడి దొంగ, తమ్ముడే దొంగతనం కేసు పెట్టాడు సార్ అతని మీద.
మా దాంట్లో కూడా
మాయ కొట్టేసి మాయ కూడా దొంగతనం కట్టుకుపోతారు సార్.
మాయ కూడా సామాన్లు అట్టుకెళ్ళిపోయాడు.
ఇనప మొక్కలు సార్, ఇనప మొత్తం కొట్టేసి మీకు సామాన్లు ఏంటి కొట్టుకుని అట్టుకెళ్ళిపోతున్నాను సార్.
సామాన్లే మాయ కూడా మా సామాన్లు మా సామాన్లు కూడా
ఈ దౌర్జన్యం మా సామాన్లు కూడా సార్, ఇంత దౌర్జన్యమైన మనుషుల్ని అంటే ఇలా బతకాలి సార్? దొంగతనాలు దౌర్జన్యాలు చేసి బతకాలి మనుషులు అంటే మాకు నేర్పేది ఏంటండి, నేను కడుపు పెడుతున్నాను, అన్నం పెట్టి బతుకుతున్నాను సార్. నేను అతనికి కూడా అన్నం పెట్టాను సార్,
మరి 10 మనిషి భోజనాలు పెట్టం కానీ ఎవరికి పిలవండి.
అతనికి కూడా అన్నం పెట్టాను, అతని పార్టీ వాళ్ళకి అన్నం పెట్టాను. మామూలు కాదు సార్, 15-18 సంవత్సరాలు తిరిగాను సార్ అతను కూడా. నేను ఏంటంటే అతనికైనా ఏ గొడవలు లేవు సార్. నేను 15 సంవత్సరాలు 18 సంవత్సరాల క్రితం నేను అన్నీ మూసుకునండి వారి దగ్గరికి వచ్చాను సార్. ఇంకో విషయం, రాజకీయంగా కొట్టినా కూడా నేను కనీసం ఏ పార్టీలోని కూడా కార్యకర్త కూడా కాదు సార్. నేను సూర్యనారాయణ గారు అభిమానం ఇది చేసాడు ఈ పని. ఇలాగ అభిమానంగా సత్యబాబు గారు అభిమానం చేశారు పని. ఆయన తిరగడం తప్ప సార్, నేను కార్యకర్త కూడా కాదు సార్ నేను. అటువంటిది మరి నా మీద ఎందుకంత కక్ష పెట్టేసుకుంటారు? కక్ష అంటే నాకు అర్థం ఏంటంటే 15-18 సంవత్సరాల క్రితం సార్ నేను వంటలు చేశాను సార్, ఆయన భోజనాలు పెట్టాను సార్. మన ఈయన సాక్షి సార్, మన వాళ్ళ వాళ్ళు ఉన్నాడు భాస్కర్ రెడ్డి గారు, ఆయనే పెట్టించారండి. సాక్షి కూడా ఉంది సార్ నాకు. నాకు అబద్ధాలు ఆడి దొంగతనాలు చేసి పని లేదు సార్, కష్టపడగలను సార్, ఇంకా చాలా ఓపిక ఉంది, కష్టపడగలను, మేము కష్టపడి బతుకుతాం సార్. ఇది ఇటువంటి దౌర్జన్యం కానీ ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే సార్, నాకు ఎందుకంటే అండి బాధ కలుగుతుంది, ఆడు పడాల రామారెడ్డి, వెంకటరామారెడ్డి రాము గారు పడాల, ఇలా అతనికి సంబంధం ఏంటండి, ఇక్కడికి వచ్చాడు, ఓకే వచ్చాడు, ఆయన కొడుతుంటే ఏంటి మొత్తం వ్యవస్థ అంతా కూడా
అతనికి సంబంధం ఏంటి? పెద్ద జనమూట మమ్మల్ని బయటెట్టేశారండి.
ఆయనకి అంత భయపడ్డారు. ఆయనకి ఒక రౌడీ షీటర్, ఆయన రౌడీ షీటర్ ఉందండి, ఆయన ఒక రౌడీ షీటర్కి ఒక గజ దొంగకి వ్యవస్థ భయపడుతుంది సార్. మేము అన్నం పెట్టే వాళ్ళకి భయపడుతుంది వ్యవస్థ.
వీళ్ళందరూ
ఏంటది ఇది ఇంత దారుణమైన అంటే మేము కూడా ఇప్పుడు రౌడీలు మేము మారలేమండి, మేము రౌడీలు అయిపోవాలండి, మేము కూడా రౌడీలు అయిపోవాలి మేము ఇప్పుడు.
మేము ఏం చేసినా
లేకపోతే దొంగతనంగా ఇదా బతుకు అంటే సంపాదన ఇలాగే ఈ దొంగతనాలు చేసి రౌడీజాలు చేసి సంపాదించాలా? అది నేను అబద్ధం సార్, ఏదైనా సరే రుజువుతో నిరూపించగలనండి.
ఏం చేసినా
సొల్లు కబుర్లు చెప్పుకుంటా ఈ నాకు అలవాట్లేదు సార్. అబద్ధాలు ఆడతారు, ఇది అప్పుడుది, ఇది ఇప్పుడుది, ఇది ఇక్కడదా సార్. పెద్దలు కట్టారు సార్, 50-60 సంవత్సరాల క్రితం పెద్దలు కట్టారు సార్. నా పెద్దల పూలు కొట్టారు సార్. ఎందుకు ఏం పెద్దలకు తెలుసు తెలియక కట్టారు సార్. ఇది అయిపోయింది. ఇప్పుడు ఆడ ఎడ్జికే కట్టే కదండి, వాళ్ళ తాతయ్య గారు జడ్జి, వీళ్ళ నాన్నగారు ఏమండి ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలండి, వాళ్ళ నాన్నగారి గురించి, అమ్మిరెడ్డి గారి గురించి. మా అమ్మగారి కాలంలో ఇక్కడ ఇదే హోటల్లోకి వచ్చి ఆయన టిఫిన్ చేసుకోరు సార్. అప్పటికే ఉంది సార్.
ఇప్పటికే ఉన్నాయి. అప్పటి నుంచి ఎంత
సేమ్ పచ్చిమిరపకాయల చెట్టు ఉంది సార్, మీకు అది ఐడియా ఉందో లేదు. ఆ పచ్చిమిరపకాయలు కోసుకుని అట్టుకెళ్ళారు సార్ అమ్మిరెడ్డి గారు. ఆయన జీప్ వెనకాలనే పరిగెట్టుకుని జెండాలు పట్టుకున్నారు జీప్ సార్. అంత ఆయనతో మాకు పరిచయం సార్. ఇలాంటి చేయదండి, ఇదేనా బోధ ఉందనుకోండి, పిల్లలు పడిపోతారని చెప్పి ఆయన బోధకు కూడా ఏదో చేసేవాడు సార్. అదే అలవాటు ప్రకారంగా బోధులు అయి నేను చాలా నీట్గా నేను చేశాను. నేను అన్నీ బద్దలు కొట్టేయాడు. అటు సైడ్ కాలువ ఉంది సావరం కాలువ, ఇటు సైడ్ ఏమో సావరం కాలువ ఉంది, అటు సైడ్ ఏమో రాయవరం కాలువ ఉంది సార్. నీటికి ఎక్కడ అట్లేదు, నీరుకి ఎక్కడ అట్లేదని వెళ్ళిపోతాం.
అటుగా మేమే తవ్వించి తవ్వించాం
కావాలంటే పెద్ద సర్వీస్ మేమే తవ్విస్తామండి. ఇది ఎందుకు ఎక్కడో తెలియదు సార్, మళ్ళీ ఎందుకు తవ్వాడో తెలియదు. ఇది ఇంత గొడవ అయిపోయింది.
మొత్తం. మరి
సీఏ గారు మాట్లాడతాం చెప్పి వెళ్ళిపోయారు. సీఏ గారు బతిమాల సార్, మీకు సంబంధం ఏంటని బతిమాల సార్ కూడా ఆయన మాట వినలేదు సార్. సీఏ గారు మాట కూడా వినలేదండి. అన్నీ అందులో ఉన్నాయి. మనకి ఇక్కడ చేసిన పని అంతా మొత్తం వీడియోలు రికార్డులు అన్నీ ఉన్నాయండి. మాకు మా దస్తావేజులు ఉన్నాయండి, మొత్తం సొంత దస్తావేజులు ఉన్నాయండి.
దస్తావేజులు ఉన్నాయండి, సొంత లేకుండా మరి అప్పటి నుంచి పనులే కడుతున్నామండి.
కోర్టుకి అయ్యి వెళ్ళిన కాగితాలు ఉన్నాయండి, ఇదిగోండి పన్నులు ఉన్నాయండి.
మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి పనులు ఉన్నాయి?
మొత్తం అంతా ఒకటే డోరా?
ఇవాళ కొత్తగా వచ్చి రాజకీయం కొత్తగా వచ్చారండి.
ఒకే door number 1-51 sir door number కూడానే. పూర్వకాలం సార్. ఇక్కడ ఇంచుమించు మా ఊర్లో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు సార్ మా ఇల్లు
ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎవరికి
సార్. అంత ఇంత ఇటువంటి దుర్మార్గుండి ఏం చేయాలో కూడా, ఎలా తిట్టాలో కూడా అర్థమవుతుంది సార్ మాకు.
ఆ రోజు
ఎందుకంటే
మా సామ్రాజ్యాన్ని కూల్చేసాడండి.
కూడా శనివారం కూడా ఎంఆర్ఓ గారికి అందిన లీగల్ నోటీస్ సార్. ఇది ఆల్రెడీ కోర్టులో ఉంది, మీరు ఎలా పడగొడతారని అందిన లీగల్ నోటీస్ సార్. ఇది ఆల్రెడీ కోర్టులో ఉందని చెప్పి లాయర్ గారు పంపించారు సార్.
సెకండ్ సాటర్డే అని చెప్పేసి ఎంప్లాయీస్ అందరూ కూడా వచ్చి దగ్గరుండి చేశారు.
మాకు ఏండి అమ్మిరెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎంతో మంచి వ్యక్తి.
ఆయన కేర్ అండి ఒక ఎమ్మెల్యే.
ఆయనకున్న గుడ్ will వేరు, ఆయన పద్ధతులు వేరు. ఓకే అండి. దానికి డిఫరెంట్గా ఈయన పుట్టాడు. అంటే మాకు మీరు పెద్ద చెప్పిన తులసమ్మ కడుపుని తోలకుండా పుట్టినట్టు కానీ ఇది మమ్మల్ని పడగొట్టాడు అలా.
అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరపాలెం గ్రామంలో మరి మొన్న జరిగిన సంఘటన చూస్తూ ఉంటే ఇక్కడ మనం కోస్తా ఆంధ్రాలో ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గం లాంటి దాంట్లో ఉన్నామా, ఎక్కడ రాయలసీమలో ఉన్నామా అన్నట్టుగా మనం ఇక్కడ కాదు, రాయలసీమలో కూడా ఇంత దౌర్జన్యం లేదని అనిపిస్తుంది.
అక్కడ తగ్గిపోయింది సార్, ఇక్కడ పెరిగి.
ఇంకా ఇక్కడ పెరిగింది. అనపర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా గతంలో ఎప్పుడు ఈ రకంగా కక్ష సాధింపు చర్యలు ఎప్పుడూ లేవు. ఇప్పుడు చూస్తుంటే ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది రెచ్చిపోయి విచక్షణారహితంగా ఇల్లు కూలగొట్టేయడం. మరి అనపర్తి నియోజకవర్గంలో బిక్కవోలులో కొట్టేశారు, పందలపాకలో కొట్టారు, అదేవిధంగా కుమరపాలెంలో కొట్టారు, రాజుపాలెంలో కొట్టారు, అదేవిధంగా దోమాడ, పెదపూడి, అంటే ఒకటో రెండు ఇన్ని ఊళ్ళు ఎప్పుడూ ఎక్కడా కూడా ఈ రకంగా కూలగొట్టేయడాలు, ఏ రకమైన నోటీసులు లేకుండాను పోలీసుల సహకారంతో పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఇన్ని రకాలు ఎలా జరుగుతుంటే మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదు. ఆయన సపోర్ట్ లేకపోతే పడాల రాము గారు ఇక్కడ ఈ రకంగా చేయడు. అంటే ఈ అధికారులందరికీ కూడా ఎమ్మెల్యే ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి ఈ రకంగా దౌర్జన్యాలు చేశారు. ఇక్కడ చూడండి, ఇటు చూస్తుంటే ఎందుకు పనికి రాకుండా ఉంది. దీనికి సెంటున్నర స్థలం కూడా వెనకాల 2 సెంట్లు కూడా వెనకాల కూడా పెద్ద బోధి, ఇక్కడ అవసరం లేదు, పక్కనే పెద్ద బోధి ఉంది. అయినా కూడా కావాలని ఈ సెంటర్కి ఇక్కడ నుండి R&B site కొంత ఉంది, దానికి మధ్యలో పెద్ద బోధి తీస్తారు. అంటే ఇంక ఈ స్థలం కూడా ఇంకెందుకు పని చేయకూడదని ఇంకెంత దౌర్జన్యం. మరి పడాల రాము గారు వ్యక్తిగతంగా అంత